హలో అండి, welcome to our channel. ఈరోజు నేను అయితే కన్నడ ఆంటీ వాళ్ళ గృహప్రవేశానికి వెళ్ళాను. ఎంత బాగా డెకరేషన్ చేశారంటే ఆ డెకరేషన్కి చాలా బాగా అనిపించింది. సూపర్గా ఉంది. మొత్తం రియల్ పూలతో చాలా బాగా డెకరేషన్ చేశారు. ఈరోజు సత్యనారాయణ పూజ, శ్రీనివాస కళ్యాణం, హోమము ఇవన్నీ చేశారంట. చాలా బాగా అనిపించింది. మేము ఉండేది కొప్పల్లో, కర్ణాటకలో. కన్నడ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అన్నట్టు ఇది. ఎలా ఉంటుందో చూడండి, మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. కన్నడ వాళ్ళ ఫంక్షన్ అంతా ఎలా ఉంటుందో మీరు కూడా తెలుసుకోవచ్చు. అసలు ఏంటంటే ఈ ఆంటీ నా దగ్గర బ్లౌజులు కుట్టిస్తూ ఉంటారు రెగ్యులర్గా. 3 డేస్ ఫంక్షన్ ఉంది ఇంట్లో, రామ్మ అని చెప్పారు. అందరు రావాలి అని చెప్పేసి అన్నారు. కాకపోతే నాకు బ్లౌజులు కుట్టేటివి ఉండి వీలవ్వలేదు. అయితే వాళ్ళ బ్లౌజులు తీసుకెళ్ళలేదు ఇంకా. ఈరోజు బుధవారం కూడా బ్లౌజులు ఉన్నాయి, ఇంకా రాలేదంట అనుకుంటున్నాను. అంటే ఆంటీ కాదు కానీ వేరే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అంట. పక్కన తెలుగు ఆవిడ ఉంటారు, తెలిసిన ఆవిడ. ఆమెను వెళ్ళమన్నారంట, తీసుకురామ్మ, ఆంటీ బిజీగా ఉన్నారు కదా, తీసుకురామ్మ, మా చుట్టాల వాళ్ళకి తెలియదు కదా వాళ్ళ ఇల్లు, నువ్వు వెళ్ళి తీసుకురా, అట్లా అమ్మాయి కూడా రాలేదు, చెప్పి తీసుకో రమ్మని చెప్పి అన్నారంట. బుధవారం రోజు 10, 10:30 అవుతుంది ఆవిడ వచ్చారు. ఆవిడే కనిపిస్తున్నారు కదా, ముందు వెళ్తున్నారు ఆవిడ, తెలుగు ఆవిడ వచ్చారు. ఇట్లా ఆంటీ రమ్మంటున్నారు, ఇంకా రాలేదే నువ్వు అని అన్నారు. బ్లౌజుల కోసం వచ్చారు, ఆ బ్లౌజులు తీసుకెళ్లారు. ఉందా లేదోలే అనుకున్నాను. ఆవిడ వచ్చి మళ్ళీ వచ్చారు కదా అని చెప్పేసి అప్పటికప్పుడు రెడీ అయ్యి వెళ్ళాము. నేను వెళ్ళేసరికి 11 అయింది. అప్పటికే సత్యనారాయణ పూజ అయిపోయింది, హోమం అయిపోయింది. శ్రీనివాస కళ్యాణానికి రెడీ చేస్తున్నారు. ఆ ఆంటీ వెంకటేశ్వర స్వామి భక్తురాలు, సేవకు కూడా వెళ్తూ ఉంటారు. మధ్య మధ్యలో 10-10 డేస్ సేవకి వెళ్తూ ఉంటారు. బాగా అనిపించింది. ఇదంతా ఇల్లంతా తిరిగి చూస్తున్నాము, తిరిగి చూపిస్తున్నారు ఆవిడ. ఇది పైన డూప్లెక్స్ పైన ఎక్కిన తర్వాత ఇలా రంగోలీతో డెకరేషన్ చేశారు. హనుమాన్ వేసి చాలా బాగా డెకరేషన్స్ చాలా బాగా చేశారు. పైన అంతా తిరిగి చూస్తున్నాం మేము. ఇక్కడ సైడ్ ఒక బెడ్రూమ్ ఉంది. ఇటు వచ్చేసరికి కిచెన్లోకి వెళ్తున్నాము. పైన డూప్లెక్స్ పైన కిచెన్ ఉంది. పైన డూప్లెక్స్ అంతా చూసి కిందకు వస్తున్నాము. ఇక్కడ మెయిన్గా డెకరేషన్ చేశారు వెంకటేశ్వర స్వామి, ఇద్దరు అమ్మవార్లు. కింద వచ్చేసి కొబ్బరికాయలతో నవగ్రహాల పూజ, కొబ్బరికాయల కలశాలు పెట్టారు నవగ్రహాలు. అమ్మవార్లు కింద డెకరేషన్, పైన కూడా స్వామివారు అమ్మవారు పైన కూడా పూలతో, ఇవంతా రియల్ పూలు, చాలా చాలా బాగున్నాయి.
చాలా సూపర్గా చేశారు డెకరేషన్ అయితే, చాలా చాలా బాగుంది. సత్యనారాయణ పూజ పొద్దున్నే అయిపోయిందంట, 10 లోపే అయిపోయిందంట. ఇటు వచ్చేసి కిచెన్ ఉంది. కిచెన్ డైనింగ్ హాల్ మధ్యలో ఇక్కడ హోమం చేశారు. ఇదంతా పూలతో డెకరేషన్ బాగా చేశారు. స్టవ్ కానీ సింక్తో సహా మొత్తం డెకరేషన్ సూపర్గా చేశారు. ఇదంతా కాంట్రాక్ట్కి ఇచ్చారంట పూల డెకరేషన్ అంతా. ఇది కూడా బాగా అనిపించింది. బిందెలోంచి పూలు జారుతున్నట్టుగా భలే అనిపించింది. ఈ డెకరేషన్ అంతా చూస్తేనే వీడియో తీయాలనిపించింది. నాకు అనిపించినట్టు ఎవరికైనా అనిపిస్తుంది కదా, బాగుంది అన్నట్టుగా అనిపించింది, చూడాలనిపించింది. అప్పటికే మేము వీడియో తీస్తుంటే అందరు వెరైటీగా చూస్తున్నారు. ఏదోలో కొంచెం తీసుకుందాంలే అని తీసుకున్నాము. ఈ పూజ కదండి. ఈ ఫోటో అయితే అమ్మవారి ఫోటో, కామాక్షి అమ్మ అనుకుంటా, చాలా బాగుంది. పూజ గదిలో కూడా చాలా బాగుంది. తులసమ్మను కూడా లోపల పెట్టుకున్నారు. చాలా సూపర్ సూపర్గా బాగా అనిపించింది. డెకరేషన్ అయితే చాలా బాగా నచ్చింది. ఆంటీ ఎంత బాగా మాట్లాడతారు, వెళ్ళగానే బాగా పలకరించారు. ఆంటీకి ఒక కొడుకు ఒక బిడ్డ అంట. బిడ్డ వచ్చి డాక్టర్ అంట, కొడుకు ఇంకా చదువుతున్నాడు అన్నారు. నేను ఎప్పుడు వెళ్ళలేదు ఆంటీ వాళ్ళ ఇంటికి, ఇప్పుడే ఫస్ట్ టైము. ఇది వచ్చేసి మెట్ల దగ్గర, డూప్లెక్స్ మెట్లు ఎక్కే దగ్గర ఇక్కడ. ఇదేమో మెయిన్ ఎంట్రన్స్, చిన్న హాల్ లాగా ఉంటుంది కదా అక్కడ. ఇది లోపల ఫోటో. ఇక్కడే కళ్యాణం చేస్తున్నారు. మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా అక్కడ అమ్మవారు వెంకటేశ్వర స్వామి, ఇద్దరు అమ్మవార్లు. ఈవిడ ఆంటీ బాగా మాట్లాడతారు. తెలుగు ఎక్కువ రాదు, కొంచెం కొంచెం తెలుగు హిందీ కన్నడ మిక్స్ చేసి మాట్లాడతారు మాతో ఆవిడ. తెలుగు అర్థమవుతుంది కొంచెం అయితే, కానీ బాగా మాట్లాడతారు. ఎక్కువ భక్తి పూజలు బాగా చేస్తూ ఉంటారు. ఇదంతా సంగీతం, మ్యూజిక్, చాలా మంచి మ్యూజిక్ ఇస్తున్నారు వీళ్ళైతే. ఇదంతా బయట మెయిన్ డోర్ బయట కూడా డెకరేషన్ చేస్తారండి. ఇక్కడ వచ్చి తులసి కోట, ఆ సైడ్కి వినాయకుడిని ఇచ్చారు. మెయిన్ గేట్ పక్కన వినాయకుడి విగ్రహం లాగా ఏర్పాటు చేసిండ్రు, బాగుంది. మెయిన్ గేట్ ఇంకా బయట రోడ్డుకి గేటుకి మధ్యలో వెంకటేశ్వర స్వామి విగ్రహం లాగా పెట్టారు. అది కూడా చాలా బాగుంది, హైలైట్ అయింది. సూపర్ సూపర్ డెకరేషన్ అయితే చాలా బాగుంది. వంటలు కూడా బాగున్నాయి. కళ్యాణం స్టార్ట్ అవుతుంది. నేను మొత్తం ఉండలేదు, కొంచెం స్టార్ట్ అయిన తర్వాత దండం పెట్టుకొని వచ్చేసాను. ఏంటంటే మాకు వేరే కూడా వెళ్ళాల్సి ఉంది. మా ఆయన వాళ్ళ కంపెనీలో పూజ ఉందన్నారు. ఫ్యామిలీతో సహా వెళ్ళాలి 5ంటికి. దానికి సంబంధించిన కొంచెం పని ఉందంటే వెళ్ళి మళ్ళీ వచ్చాను. మధ్యలో భోజనాల టైంకి వెళ్ళాను.
ఇది మెయిన్ డోర్, ఇదంతా మెయిన్ గేట్ దగ్గర రోడ్డుకి అదంతా అన్నట్టు. రియల్ పూలతో చాలా బాగా అనిపించింది. ఏమోలో అయిపోయిందిలే అనుకున్నాను, కానీ మళ్ళీ బ్లౌజులకు రావడం వల్ల ఉందని తెలిసింది. అప్పుడు వెళ్ళాల్సి వస్తుంది. మొత్తానికి వెంకటేశ్వర స్వామి కళ్యాణం చూసే భాగ్యం దక్కింది నాకు. కళ్యాణం టైం అయింది, మళ్ళీ లోపలికి వెళ్తున్నాం అన్నట్టు. తెలుగు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళేసి మళ్ళీ వస్తున్నాము, లోపలికి వెళ్తున్నాము. మెయిన్ ఇక్కడే కళ్యాణం జరుగుతుంది, స్టార్ట్ అయింది. జనాలు కూడా ఎక్కువ ఉన్నారు కదా, వీడియో తీయడానికి కూడా ఫుల్గా లేదు. వీడియో తీసేవాళ్ళు, ఫంక్షన్కి సంబంధించిన వీడియో తీసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు పెద్ద పెద్ద కెమెరాలతో. మొత్తానికి కళ్యాణం స్టార్ట్ అయింది, జనాలు కూడా ఎక్కువ ఉన్నారు. కొంచెం చూసుకొని వచ్చేసినాము. నేనైతే ఇంటికి వచ్చి మళ్ళీ వెళ్ళాను. మళ్ళీ భోజనాల టైంకి వెళ్ళాము. ముందు విస్తరేసారు, టిష్యూ ఇచ్చారు, వాటర్ బాటిల్ ఇచ్చారు. భోజనాలు కూడా చాలా బాగున్నాయి. విజయవాడకు సంబంధించిన భోజనాల కాంట్రాక్ట్ ఉంటాయి ఇది. తెలుగు వాళ్ళ భోజనాలు లాగా మన ఆంధ్ర భోజనాలు లాగానే ఉంది. ఇక్కడ కన్నడ వాళ్ళ భోజనాలు వెరైటీ ఉంటాయండి. ఇక్కడ టిఫిన్లు కానీ ఏదైనా ఉగ్గాని ఎక్కువ ఉంటుంది, బజ్జీ, అన్న, సారు అని ఉంటాయి. మనలాగా ఇన్ని వెరైటీస్ ఉండవు. మెయిన్ ఇక్కడ కన్నడ వాళ్ళు నాన్ వెజ్ అదంతా ఏం తినరు ఎక్కువ. వీళ్ళు కూడా కన్నడ వాళ్ళే కదా, నాన్ వెజ్ ఏం లేదు కానీ వెజ్ భోజనము ఐటమ్స్ అన్నీ బాగున్నాయి. స్వీట్లు కూడా బాగున్నాయి. ఆరెంజ్ కలర్ స్వీట్ ఏదో బాగుంది. లడ్డు కూడా బెల్లంతో చేసినట్టు తిరుపతి లడ్డు ఫ్లేవర్లో బాగుంది. సమోసా వేశారు. సమోసా తర్వాత అది సాస్ వేసాడు. సాస్ మా అమ్మాయికి వాడలేదని చెప్పేసి నా దాంట్లో తీసుకుని నాకుతూ ఉంటుంది. సాస్ అంటే అంత ఇష్టం అన్నమాట. తనకు కొంచెం పడిందని నా దాంట్లో కూడా తీసుకుని నాకుతూ ఉంటుంది. నాకు సాస్ అంటే ఇష్టం ఉండదు. ఒకదాని తర్వాత అన్ని ఐటమ్స్ వేస్తూ ఉన్నారు, బాగున్నాయి. వంటలు కూడా చాలా బాగున్నాయి. టిఫిన్ చేయడమే లేట్ అయింది కాబట్టి ఎక్కువ ఎక్కువ కూడా తినలేము. కాస్త కాస్త కొంచెం అలా టేస్ట్ చేసి వచ్చాము. అంటే మరీ మరీ చెప్పారు కదా అని చెప్పేసి వెళ్ళేసి వచ్చాను. గ్రీన్ కలర్ చట్నీ ఒకటి, మిక్స్డ్ వెజిటేబుల్ చట్నీలా బాగుందండి. కార్న్ దానిమ్మ గింజల సలాడ్ వేశారు. ఇది పెసర్లలాగా ఉన్నాయి, మన బొబ్బర్ల గుడాల్లాగానే ఉన్నాయి, కాకపోతే పెసర్లతో వేసిండ్రు. టేస్ట్ బాగున్నాయి, సేమ్ మన గుడాల్లాగానే ఉన్నాయి. మిల్ మేకర్ ఫ్రై ఏదో వేసారు అది.
ఇంకా 2-3 రకాల చట్నీలు, ఒక జొన్న చపాతీ హాఫ్, ఆ తర్వాత ఏదో మసాలా చపాతీ ఇచ్చారు ఒకటి, బాగానే ఉంది. రైస్ ఐటమ్స్ కూడా టూ టైప్స్ వేసారు. పులిహోర, కొంచెం వెజిటబుల్ రైస్ వేసారు. తర్వాత వైట్ రైస్, పెరుగు, పప్పు, రసం ఇచ్చారు. అన్నీ టేస్ట్ బాగానే ఉన్నాయి. అన్నీ కాస్త కాస్త తినేసి వచ్చాము మేమైతే. తర్వాత fruit salad with ice cream కూడా ఇచ్చారు, బాగుంది. అది చూపించలేదు ఇంకా, అది వచ్చేటప్పుడు తీసుకొని వచ్చాము మేము. మా పాపకైతే బాగా నచ్చింది ice cream, fruit salad with ice cream బాగా నచ్చింది అన్నట్టు. ఇదే జొన్న రొట్టె హాఫ్ హాఫ్ వేసాడు. ఇక్కడ జొన్న రొట్టెలు ఫేమస్, చాలా సన్నగా చేస్తూ ఉంటారు, మెత్తగా ఉంటాయి. ఇది వచ్చేసి మసాలా చపాతీలా ఉంది, ఇది గోధుమ చపాతీలా ఉంది. మా అమ్మాయి సాస్ వేసుకొని తింటా ఉంది, ఇంకా సాస్ సమోసా సాస్ తింటా ఉంది. టేస్ట్ అయితే అన్నీ బాగున్నాయి. ఆంటీ వాళ్ళ ఫంక్షన్ అయితే చాలా చాలా బాగుంది. డెకరేషన్ కానీ ఏది కానీ బాగుంది. వాళ్ళు పలకరించే విధానం ఇంకా బాగుంది. ఆ అంకుల్ వాళ్ళు కూడా చాలా బాగా పలకరించారు. మన ఆంధ్ర భోజనాలు, అందులో జొన్న రొట్టె ఒకటి యాడ్ చేశారు, చాలా బాగున్నాయి. ఆ రైస్ ఐటమ్స్ అయితే తీయలేదు, మర్చిపోయాను. రైస్ ఐటమ్స్ కూడా వేశారు కానీ తీయలేదు, ఇంకా మర్చిపోయాను. తర్వాత రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారు, 2 రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారు, పాపకు ఒకటి నాకు ఒకటి. తీసుకొని వచ్చేసినాము. Thank you for watching.